నేను జీవితంలో ఒక్క తప్పు కూడా చెయ్యను అంటే మీరు నమ్ముతారా? ఆ తప్పు ఏది కాదు, బూతు. నాలో ఉన్న డిఫెక్టివ్ ఏంది అంటే ఆ బూత్ ఆడడం. ఆ బూత్ ఇంకా నేను జీవితంలో ఆడనని ఒట్టు పెట్టుకున్నానండి. నిజంగా సీతమ్మకి పాదాల వందనాలు చేయాలి. ఏ రూపంలో వచ్చిందో తెలియదు కానీ నిజంగా నా జీవితం మార్చేసింది. 10 తప్పులు నేను చేస్తున్నాను. ఆ 10 తప్పులు సరిదిద్దుకున్న సువర్ణ అవకాశం నా జీవితంలో వచ్చింది.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
దానం అంటే మీకు తెలుసో తెలీదో, నేను దానంలో దాన వీర శూరకర్ణని ఫాలో అవుతాను.
హ్యాపీ దివాలి.
దానికి ఇంకా టైం ఉందిగా.
నీకు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతుంది.
నా చేతికి ఎన్నుముక లేదు అని మా అమ్మ అంటది, నాకు తెలిసిన వాళ్ళు అంటారు. నేను ప్రతిదీ వీడియోలో చూపించను. వీడియో బిహైండ్ the video చాలా చాలా చేస్తాను. ఎవరికి
నీ అంత చూస్తాను నిన్ను, నీ అంత చూస్తాను.
నేను తినకుండా, మా అమ్మా నాన్నలకి పెట్టకుండా సమాజానికి దొబ్బెట్టాను. నాలో దగ్గర దగ్గర 80 లక్షల రూపాయలు దానం చేశాను.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.